ఈ చింతకాయల్ని చక్కగా ఉడికించుకోవాలి మెత్తగా. ఆనపకాయ, క్యారెట్ పులుసులో వచ్చే విధంగా ముక్కలు చేసుకోవాలి. వీటిని ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిన చింతకాయల్ని బయటకు తీసి రసం తీసుకోవాలి. వీటిలో ఉప్పు, కారం వేయాలి. తర్వాత ఉడికిన చింతకాయ నుంచి తీసిన రసం పోయాలి. పసుపు, మెంతి కారం వేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బయటకు తీయాలి. నూనె కాగుతున్నప్పుడు చిన్న పీసులు నేను మొత్తంగా వేసుకున్నాను. ఆవాలు, మెంతులు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇప్పుడు చేసుకోవాలి. నీళ్ళలో నానబెట్టిన బియ్యపిండి వేయాలి. ఈ చిక్కదనం కోసం వేస్తాం. ఇందులో ఇప్పుడు ధనియాల పొడి వేయాలి. చక్కగా కలిపి గిన్నెలో తీసుకోవాలి. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you.